నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. మా ఇంటి పక్కనే డెబ్బై ఏళ్ల సుమతి గారి ఇల్లు. ఆవిడొక గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ముగ్గురు పిల్లలు బాగా చదువుకొని మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. మరి ఆవిడ పిల్లల దగ్గర ఉండకుండా ఇలా ఎందుకు ఒంటరిగా ఉంటారో అర్థమయ్యేదే కాదు. పండుగ రోజు ఏవో పిండి వంటలు చేసి తీసుకొచ్చి ఇచ్చారు. నాకే సిగ్గనిపించిందండి అంత పెద్ద ఆవిడ అలా తీసుకొచ్చినందుకు. అయ్యో మీకెందుకండి ఇబ్బంది, అసలు మేమే మిమ్మల్ని పండక్కి మా ఇంటికి ఆహ్వానించాలి, పొరపాటైపోయింది అని నేను నొచ్చుకున్నాను. మా పిల్లలకి మనవళ్ళకి పెట్టే అదృష్టం నాకెలాగూ లేదు, మీరు తిన్నా నాకు తృప్తిగా ఉంటుంది అన్నారు దిగులుగా. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని కబుర్లు చెప్పుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. సఖులు, ఈరోజు మనం కొండాపూర్లో కొత్తగూడలో ఉన్న కుకూన్స్ బ్యూటీ పార్లర్లో ఉన్నాం. అండ్ మనతో పాటు ఉన్నారు బ్యూటీ ఎక్స్పర్ట్ డింపుల్. మనకి సౌందర్యానికి సంబంధించి ఆవిడ ఏం తెలియజేస్తారో ఆవిడని అడిగి తెలుసుకుందాం. హాయ్ డింపుల్, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా చాలా బాగున్నాను. మరి ఈరోజు మా సఖులకి సౌందర్యానికి సంబంధించి ఏం తెలియజేయబోతున్నారు?
మీకు ఒక మంచి హెయిర్ స్టైల్ చూపిస్తాను. అంటే ఏదైనా పార్టీ ఉంది అర్జెంట్గా, ఇప్పుడు మనం టూ త్రీ అవర్స్లో వెళ్ళాలి అనుకుంటే దానికి మన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉండాలి. అంటే అందరూ అందరికన్నా లుక్ మంచిగా ఉండాలి. అలా ఎలా ఉండాలో ఇప్పుడు నేను మీకు హెయిర్ స్టైల్ చూపిస్తాను.
అవునవును. సో చక్కగా అంటే అందరు లుక్ మన మీద పడాలంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండాలి, ఎట్ the same time సింపుల్గా కూడా ఉండాలి, హెవీగా లేకుండా.
పడాలి. యా యా ఉండాలి. ఎస్, యా మనం చేసే డ్రెస్కి మ్యాచింగ్గా మంచి లుక్.
ఓకే, సో ఒక మంచి హెయిర్ స్టైల్ చూపిస్తున్నారు ఈరోజు మాకు.
యా చూపిస్తాను.
ఓకే, మరి స్టార్ట్ చేద్దాం అయితే.
యా, దీని హెయిర్ ఉంది చూసారా, ఇంత లాంగ్ ఉంది. ఇప్పుడు ఈ లాంగ్ ఈ లాంగ్ ఉన్న హెయిర్ స్టైల్ ఇప్పుడు ఏ డ్రెస్కైనా సూట్ అయిపోవాలన్నమాట.
అవునవును.
అలాంటి హెయిర్ స్టైల్ ఇప్పుడు చేస్తాం మేము.
ఓకే ఓకే.
సారీ, వెస్ట్రన్ ఏ డ్రెస్ వేసినా ఇప్పుడు ఇంత లాంగ్ ఉన్న హెయిర్ వాళ్ళకి ఏ డ్రెస్ మీదకైనా సూట్ అయ్యే హెయిర్ స్టైల్ ఇప్పుడు చేద్దాం.
సో ఇంకా కొంచెం వాల్యూమెటిక్గా ఉంది అండ్ మీరు అన్నట్టు లాంగ్గా కూడా ఉంది కాబట్టి ఇది సూట్ అయిపోవాలి.
యా, లాంగ్ కూడా ఉంది. ఏ డ్రెస్ వేసినా సూట్ అయిపోవాలి. యా
సో అంటే పార్టీస్కి ఒక్కొక్కసారి ఎలా వెళ్తామో మనకే ఉండదు కాబట్టి సో ఎట్లయినా ఈజీగా అయిపోయేటట్టు.
యా అలాగే అర్థం కాదు. Yeah yeah
మరి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఏం చేస్తాం? ఫస్ట్ హెయిర్ స్టైల్ అంటే సో ఇందులో ఏం చేయబోతున్నారు మీరు?
out curls out curls and straightening మొత్తం కలిపి ఒక డిఫరెంట్ లుక్ అన్నమాట.
out curls చేస్తున్నారు. ఓకే, స్ట్రైట్నింగ్ ఇంకా అవుట్ కర్ల్స్ అన్నీ చేసి ఒక different look.
Yeah, traditional and western look రెండు వైజ్ ఇప్పుడు మనం ఏ డ్రెస్ ఇచ్చినా సూట్ అవ్వాలి కాబట్టి ట్రెడిషనల్ అండ్ వెస్ట్రన్ రెండు కలిపి ఇప్పుడు మనం చూపిస్తాం.
ఓకే ఫైన్, స్టార్ట్ చేద్దాం అయితే.
Yeah sure.
ఓకే, యాక్చువల్గా మనం ఇప్పుడు కర్ల్స్ చేసుకుంటున్నాం కదండి Tang మషిన్తో.
Yeah yeah yeah
so మంచి లుక్ వస్తుంది మొత్తానికి, టైం పట్టినా కూడా.
yes అవును,
ఓకే, సో ఇది ట్రెడిషనల్ అయినా లేదా వెస్ట్రన్ అయినా ఎలా అయినా సూట్ అయిపోతుందా?
బాగుంటుంది. అవును, సపరేట్ లుక్ వస్తుంది. ఎందుకంటే ట్రెడిషనాలిటీ అనేది హెయిర్ లీవ్ చేసినా సరే బాగుంటుంది.
అవును, తెలుస్తుంది. అవునవును.
ఇంకా జీన్స్ మీదైనా బాగా సూట్ అవుతుంది.
ఓకే, అండ్ అలానే మనం ఇప్పుడు హెయిర్ గురించి మాట్లాడుకున్నాం. హెయిర్కి సంబంధించి మనకి ఏంటంటే హెయిర్ గ్రోత్ బాగుండాలి, డాండ్రఫ్ రాకూడదు, హెయిర్ ఫాల్ అవ్వకూడదు, హెయిర్ స్ట్రాంగ్గా షైనీగా ఉండాలి.
యా అవును, yeah common problems.
So ఇవన్నీ మనకి కోరుకుంటూ ఉంటాం, హెయిర్ అందరూ మన లేడీస్కి ఎక్కువ అనుకుంటూ ఉంటాం.
Yeah
సో వీటికి సంబంధించి మీకు హోమ్ రెమెడీస్ ఏమైనా తెలుసా?
నార్మల్గా ఉసిరికాయ ఉంటుంది కదా, ఉసిరికాయ పౌడర్ తీసుకోవాలి. ఇంకా మందార పువ్వు పెటల్స్ ఉంటాయి కదా, వాటి పౌడర్ తీసుకోవాలి.
అవును
ఇంకా వేపాకు దొరుకుతూనే ఉంటుంది మనకి, ఆ వేపాకుని కూడా ఎండబెట్టి దాని పౌడర్ తీసుకోవాలి.
అవును.
నిమ్మకాయ, నిమ్మకాయ తొక్కలు మనం పడేస్తూ ఉంటాం కదా, పడేస్తూ ఉంటాం, అది ఎండలో డ్రై డ్రై చేసి దాన్ని కూడా పౌడర్ తీసుకోవాలన్నమాట.
యా, యూస్ చేసిన పడేయకుండా. ఓకే.
ఇప్పుడు మనం ఫోర్ ఫ్లేవర్స్ తీసుకున్నాం.
అవును
ఫస్ట్ నిమ్మకాయ ఏంటంటే సిట్రస్ ఉంటుంది దాంట్లో, ఆ పులుపునెస్ అనేది డాండ్రఫ్ని కంట్రోల్ చేస్తుంది, ఇంకా హెయిర్ గ్రోత్ని చేస్తుంది.
అవును.
లెమన్, ఇంకా మందారం తీసుకుంటే దాంట్లో ఉన్న జిగురు ఉంటుంది కదా, అది కూడా అంతే స్మూత్నింగ్కి కంట్రోల్ చేస్తుంది, ఇంకా హెయిర్ గ్రోత్ రావడానికి అవుతుంది.
అవును. ఓ,
ఇంకా వేపాకు, ఆ చేదునెస్ అనేది తెలిసిందే.
వేపాకు.
ఇంకా ఏంటంటే మన హెయిర్లో బాగా స్వెట్టింగ్ వల్ల స్మాల్గా ఏవో రావటం, ఇచ్చింగ్ అవటం, యా ఇచ్చింగ్ సెన్సేషన్ అవన్నీ కంట్రోల్ చేస్తుంది.
అవును. సో యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అండ్ అలానే ఉసిరికాయ, సో అది కూడా సిట్రస్, అది కూడా ఉసిరి అనేది హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది.
ఉసిరికాయ, యా సేమ్ హెల్తీ, యా హెయిర్కి హెల్తీ బ్లాక్నెస్ అంటారు. అలా మనం వీక్లీ ట్వైస్ కానీ వీక్లీ టూ టైమ్స్ కానీ అలా చేసుకుంటే హెయిర్ అనేది గ్రోత్ వస్తుంది అనమాట. మంచిగా గ్రోత్ అవుతుంది, డాండ్రఫ్ పోతుంది, ఇంకా హెయిర్కి సంబంధించిన ఏమన్నా సంథింగ్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా కంట్రోల్ అవుతాయి.
సో ఇవి కాకుండా ఇంకా ఇంకా ఏమైనా టిప్స్ ఉన్నాయా?
యా ఇంకా ఆయిల్స్, ఆయిల్ బేస్,
ఆయిల్స్ చాలా బాగా ఉపయోగపడుతుంది.
యా అది నార్మల్ దొరికేవే ప్రతి చోట. నువ్వుల నూనె ఒకటి, ఆవదం నూనె, ఇంకా కొబ్బరి నూనె, ఇంకా ఆవ నూనె, ఆవ ఆవదం, ఎస్.
ఆముదం.
ఆ ఫోర్ ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. తీసుకొని మొత్తం మనం హెయిర్ అంతా అప్లై చేసుకొని వన్ అవర్ అలా ఉంచుకొని హెయిర్ వాష్ చేసేస్తే హెయిర్ అనేది నౌరిషింగ్ అవుతుంది అనమాట.
ఓకే, సో ఈ మామూలుగా మనం కొబ్బరి నూనె అప్లై చేసుకున్నప్పుడు వేడి చేసుకుంటూ ఉంటాం.
నౌరిషింగ్ అండ్ హెయిర్ గ్రోత్.
సో ఇది కూడా అలా వేడి చేసుకోవచ్చా?
వేడి చేసుకుని, యా యా సేమ్ వేడి చేసుకొని కాటన్తో మనం రూట్స్ నుంచి అప్లై చేసుకుంటూ వస్తే ఆ హీట్ వల్ల ఏంటంటే ఓపెన్ పోర్స్ అని ఓపెన్ అవుతాయి, ఓపెన్ పోర్స్ అవుతాయి.
ఓ ఓకే.
ఇంకా ఆవదం మనకి తెలిసిందే, థిక్ గ్రోత్ కూడా వస్తుంది అనమాట.
యా,
Samyukta, it's ready.
రెడీ అయిపోయింది.
సో మంచిగా ఈ కర్ల్స్ అనేవి చాలా
ఇప్పుడు మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా ఫస్ట్ ఉన్న లుక్
యా నిజంగా ఇలా కర్ల్స్ చేయడం వల్ల కూడా చక్కగా వాల్యూమెటిక్గా కనిపిస్తుంది. అండ్ అలానే మీరు చెప్పినట్టు ఇది ట్రెడిషనల్గా అయినా లేదా వెస్ట్రన్కి అయినా ఎట్లయినా సూట్ అయిపోతుంది.
లేదు లుక్. తనది యాక్చువల్గా ఫ్రిజీ హెయిర్ నార్మల్గా అయితే. ఈ కర్లీ ఎందుకు ఎంచుకున్నామంటే మేము కర్లీ ఆ కర్లీ అనేది ఆ ఫ్రిజినెస్ని కంట్రోల్ కనబడుతుంది అనమాట. ఇందాక మీరు చూసే ఉంటారు కొంచెం నార్మల్గా డ్రైనెస్ అలా కనబడుతుంది.
ఓకే ఓకే అవునవును అవునవును యా నిజంగా చెప్పాలంటే డ్రైనెస్ అనేది మ్యాక్సిమం తెలియట్లేదు, కొంచెం హెయిర్ మాయిస్ట్గా ఇంకా వాల్యూమెటిక్గా చాలా నీట్గా కనిపిస్తుంది.
ఈ కర్లీ వల్ల డ్రైనెస్ అనేది కవర్ చేస్తుంది అనమాట. యా కవర్ అవుతుంది. ఎస్ యా ఇంకా దీన్నే మనం హై పోనీ పెట్టుకోవచ్చు. పెట్టుకున్న సరే అది కర్లీ లుక్ వస్తుంది. అంటే మనం వేసుకునే డ్రెస్ ఇప్పుడు ఇది ఈ హెయిర్ స్టైల్ అనేది ఏ డ్రెస్కైనా ఉంటుంది. కొంతమంది హెయిర్ లీవ్ చేస్తే నచ్చదు, అలా అనేసుకొని ఇలా క్లిప్ పెట్టుకోవడం తీసేసి మొత్తం హై పోనీ పెట్టుకోవడం, పఫ్ పెట్టుకోవచ్చు.
యా యా సో చక్కగా పఫ్ పెట్టుకోవచ్చు, పోనీ వేసుకోవచ్చు, లేదా క్లిప్ పెట్టుకోవచ్చు.
యా యా ఎస్ అట్లా చేసుకోవచ్చు.
సో ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు.
ఎటు వచ్చినా కర్లీ లుక్ వస్తుంది.
సో ఫ్రంట్ అయితే ఇలా ఉంది. సో బ్యాక్ కూడా చూద్దాం. ఓకే, బ్యాక్ కూడా కర్ల్స్ అనేవి చాలా నీట్గా కనిపిస్తున్నాయి, layer to layer.
యా
So even మన హెయిర్ స్టైలిస్ట్ కూడా చక్కగా పార్టీషన్స్ తీసి చాలా నీట్గా, చాలా ఇది టైం కూడా ఎంతోసేపు పట్టలేదు, మ్యాక్సిమం ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది.
యా తీసుకొని ఎస్ ఎస్ తొందరగా అయిపోయింది.
ఈవెన్ మే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు పార్టీకి వెళ్ళినప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉండాలి and at the same time simpleness ఉండాలి, మరీ హెవీ హెవీగా కాకుండా సింపుల్గా.
ఉండాలి.
సో
కర్లీనెస్ అనేది బాగా లేజర్ స్కిన్ వాళ్ళకి కూడా కొంచెం లుకింగ్ మంచిగా ఇస్తుంది అనమాట, క్యూట్గా.
యా యా నిజంగా అంటే ఈ కర్ల్స్ అంటే ఒక సజెషన్ ఏంటంటే, మిమ్మల్ని నేను అడుగుతున్నట్టు ఏంటంటే, ఈమెకి లాంగ్ హెయిర్ ఉంది, సో కర్ల్స్ అనేవి చాలా నీట్గా కనిపిస్తున్నాయి.
యా
సో ఒక్కొక్కసారి షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళు, సో వాళ్ళు కూడా కర్ల్స్ చేసుకుంటే బాగుంటుంది అంటారు.
షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఇంకా షార్ట్ కనబడుతుంది. వాళ్ళు ఏంటంటే కొంచెం లాంగ్ హైట్ కాకుండా కొంచెం షార్ట్ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇంత లాంగ్ ఉన్న హెయిర్ కూడా మంచిగానే కనబడుతుంది అనమాట.
Okay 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 సో షార్ట్ అనేటప్పుడు కర్ల్స్ చేసుకుంటే ఇంకా షార్ట్గా కనిపిస్తుంది.
ఈ కనిపిస్తారు
సో లాంగ్ వాళ్ళకి మ్యాక్సిమం ఐరనింగ్ లాంటివి చేసుకుంటే కొంచెం లాంగ్గా కనిపిస్తుంది.
చేయించుకుంటే కొంచెం కనబడుతుంది. అది సెట్టింగ్ టైప్స్ కూడా ఉంటాయి అనమాట, అవుట్ కర్ల్స్, ఇన్ కర్ల్స్ ఆ టైప్.
ఓ ఓకే ఓకే మన ఫేస్ బట్టి ఇంకా మన హెయిర్ ఉన్న తీరు బట్టి సో మనం styles.
ఇంకా ఫేస్ బట్టి మనం చూస్ చేసుకోవాలి. యా బట్టి యా కొంతమందికి రౌండ్ ఫేస్, స్క్వేర్ షేప్స్ అలా ఉంటాయి ఫేసెస్ లోపల, దాన్ని బట్టి కూడా మనం హెయిర్ అనేది సెట్టింగ్ చూస్ చేసుకోవాలి.
Okay fine. So దీనికైతే ఈ హెయిర్ స్టైల్ చాలా బాగా సూట్ అయింది. అండ్ మన ఇంత మంచి హెయిర్ స్టైల్ చూపించినందుకు thank you very much Sadaf గారు.
Welcome.
And మీకు కూడా thank you very much Dimple, మంచి హెయిర్ స్టైల్ చూపించారు.
Welcome.
సో మనం అనుకున్నట్టు ట్రెడిషనల్కి ఇంకా అలానే వెస్ట్రన్కి ఎట్లా అయినా సరే ఈజీగా సూట్ అయిపోయే hair style. Thank you very much.
Thank you so much.
సకులు చూసారు కదండి, ఇది ఈనాటి సౌందర్య లహరి. నేనైతే మరొక కలర్ఫుల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను.